అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారడంతో కోల్కతా, ఆ పరిసర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోల్కతా విమానాశ్రయం జలదిగ్బంధంలోనే ఉంది. హౌడా, సాల్ట్ లేక్, బరాక్పూర్ నగరాల్లో రోడ్లు కాల్వలను తలపిస్తున్నాయి. మోకాళ్ల లోతు వరకు వరద ప్రవహిస్తోంది. భారీ వర్ష సూచన నేపథ్యంలో ఉత్తర ప్రాంత జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బెంగాల్ ప్రభుత్వం సూచించింది. పురులియా, ముర్షిదాబాద్, మాల్దా, కుచ్ బెహర్, జల్పాయ్గురి, డార్జిలింగ్, కాలింపాంగ్ జిల్లాలకు ఆరెంజ్, అలీపూర్దూర్కు రెడ్ అలర్ట్ జారీ చేశారు. సీఎం మమతా బెనర్జీ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు అధికారులు తెలిపారు. కోల్కతా విమానాశ్రయం లోపలికి వాననీరు చేరినప్పటికీ విమాన సర్వీసులు ప్రభావితం కాకుండా చర్యలు చేపట్టారు. హిమాచల్ ప్రదేశ్లో ఆకస్మిక వరదల కారణంగా మరణించిన వారి సంఖ్య 9కి పెరిగింది. నిర్మాండ్, సైంజ్ మలాలో గల్లంతైన 45 మంది కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఐటీబీపీ, సిఐఎస్ఎఫ్లకు చెందిన బృందాలు గాలిస్తున్నారు. జూన్ 27న రుతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి ఆగస్టు 3 వరకు 662 కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. 79 మంది ప్రాణాలు కోల్పోయినట్లు సమాచారం.